Hi friends, welcome to our channel Tanvi Techs. Friends, ఈ వీడియోలో మనం తెలుసుకునేది GHMC ఎలక్షన్స్కి సంబంధించి ఓటర్ స్లిప్ని ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి ఆన్లైన్లో అనేది అయితే ఇప్పుడు మీకు చెప్పబోతున్నాను. ఇంకా లేట్ చేయకుండా ఈ వెబ్సైట్ యొక్క లింక్ని అయితే కింద డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, దాని మీద క్లిక్ చేస్తే మీరు డైరెక్ట్గా ఇలా వెబ్సైట్లోకి అయితే రావచ్చు. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇందులో download voter slip by name అని ఉంది. ప్లస్ అలాగే voter slip by EPIC number అనేది, అంటే మన ఓటర్ ఐడి కార్డ్ నెంబర్ ద్వారాను మనం డౌన్లోడ్ చేసుకోవచ్చు, లేదా ఒకవేళ మన ఓటర్ ఐడి నెంబర్ లేకపోతే కనుక మన పేరు ద్వారా కూడా మనం ఇది డౌన్లోడ్ చేసుకోవచ్చు అనమాట. అది ఎలాగో ఒకసారి చూపిస్తున్నాను. ఫస్ట్ అయితే స్లిప్ బై నేమ్ అనే దాని మీద నేను క్లిక్ చేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఒకసారి క్లిక్ చేసిన తర్వాత మనకి ఇలా ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత ఇక్కడ డిస్ట్రిక్ట్ అనేది హైదరాబాద్లో ఉంటుంది, కార్పొరేషన్ నేమ్ వచ్చి GHMC ఉంటుంది. ఇక్కడ వార్డ్ అని ఉంది కదా, ఈ వార్డ్ ఏదైతే ఉందో అది మనం తెలుసుకోవాలన్నమాట. మన వార్డు ఏది అనేది అయితే మనం ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. సపోజ్ బంజారా హిల్స్ అనుకోండి, బంజారా హిల్స్లో నేనైతే టైప్ చేస్తున్నాను. ప్లస్ అలాగే ఇక్కడ ఏదో ఒక నేమ్, అంటే మీ నేమ్ కొట్టాలి. ఇక్కడ మీ నేమ్ స్టార్టింగ్లో ఏదైతే వస్తుందో లెటర్, ఆ లెటర్ కొట్టినట్లయితే మనకి ఇక్కడ సరిపోతుంది. ఆ పేరు మీద ఏమేమి ఉన్నాయో అవన్నీ కూడా మనకి ఇక్కడ డిస్ప్లే అవుతుంది అనమాట. ఇక్కడ నేను ఫస్ట్ నేమ్ కొట్టాను. అలాగే పక్కనున్న క్యాప్చా ఉంటుంది, ఈ క్యాప్చాను కూడా మనం కంపల్సరీ ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ డౌన్లోడ్ ఉంది కదా, ఈ డౌన్లోడ్ మీద అయితే మనం కొట్టినట్లయితే మనకి సాయి అనే పేరుతో స్టార్ట్ అయ్యే పేర్లన్నీ కూడా మనకి ఇక్కడ డిస్ప్లే అవుతాయి అనమాట. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ కూడా ఏది ఇది మనకి వార్డ్ నెంబర్ 93 బంజారా హిల్స్లో ఉందన్నమాట. బంజారా హిల్స్లో సాయి అనే నేమ్తో స్టార్ట్ అయ్యే ఓటర్ స్లిప్లు అనమాట ఇవన్నీ కూడా. ఇందులో మంది ఏదైతే ఉందో అదైతే మనం ఇక్కడ చూసుకోవాల్సి ఉంటుంది. సపోజ్ ఇక్కడ ఇది అనుకోండి, ఇక్కడ ఇంగ్లీష్లో కావాలనుకుంటే ఇంగ్లీష్లో చూసుకోవచ్చు, తెలుగులో కావాలనుకుంటే తెలుగులో చూసుకోవచ్చు. తెలుగులో కనుక చూసుకున్నట్లయితే మనకి ఇలా చూపిస్తుంది చూడండి, మన డిస్టిక్ ఏంటి, ప్లస్ అలాగే మన యొక్క కేంద్రం నెంబర్ ఏంటి, మన వార్డ్ నెంబర్ ఏంటి, మనం ఎక్కడ పోలింగ్ చేయాలి అనేది కూడా మనకి ఇక్కడ క్లియర్గా ఉండడం జరుగుతుంది. మన డీటెయిల్స్ అన్నీ కూడా ఇందులో ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. పోలింగ్ డేటు, పోలింగ్ సమయం కూడా మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఫ్రెండ్స్, అలాగే ఇది డౌన్లోడ్ చేసుకున్న తర్వాత మీకు ఇది గుర్తింపు కార్డు కిందగా మీకు ఇది పరిగణింపబడదు అనేది ఇక్కడ గమనిక అనేది అయితే ఇవ్వడం జరిగింది. ఇది ఓన్లీ ఓటర్ స్లిప్, అంటే మీకు ఓటు వేయడానికి కావాల్సిన సమాచారాన్ని మాత్రమే ఇదైతే ఇవ్వడం జరుగుతుంది. మీకు ఈ 18 ఫోటో ఐడెంటిటీ మనకి ఉంటాయన్నమాట పత్రాలు, వాటిలో ఏదో ఒకటి మనైతే కంపల్సరీ తీసుకుని వెళ్ళాల్సి ఉంటుంది. ఇదైతే మనకి ఓన్లీ ఓటర్ స్లిప్ మాత్రమే కాబట్టి వాటి గురించి కూడా మీకు చెప్తాను, అవి ఏమేమి కావాలి అనేది కూడా మీకు అయితే ఇక్కడ చూపించడం జరుగుతుంది. సపోజ్ నేను ఇప్పుడు ఈ నెంబర్ని అయితే నేను కాపీ చేసుకుంటున్నాను, మీరైతే ప్రింట్ తీసుకోవచ్చు, ప్రింట్ తీసుకుని పీడిఎఫ్లో కూడా మీరు మొబైల్లో సేవ్ చేసుకోవచ్చు. నేను ఇప్పుడు ఏం చేస్తానంటే ఎపిక్ నెంబర్ ఉంది కదా, ఎపిక్ నెంబర్ ద్వారా ఎలా తెలుసుకోవాలనేది కూడా మీకు ఇప్పుడు చూపిస్తాను. అది సెలెక్ట్ చేసుకున్న తర్వాత హైదరాబాద్ GHMC వచ్చింది, అలాగే వార్డ్ నెంబర్ వచ్చింది. వార్డ్ నెంబర్లో కూడా మనం ఇక్కడ సపోజ్ ఏదైతే ఉందో మనకి మీ వార్డ్ నెంబర్ ఏదైతే ఉందో ఆ వార్డ్ నెంబర్ అయితే మనం ఇక్కడ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. క్లిక్ చేశాను ఎపిక్ నెంబర్ మీద, ఏదైతే ఇందాక ఎపిక్ నెంబర్ చూసుకున్నామో మీకు ఓన్లీ ఇది శాంపుల్ కోసమే అనమాట నేను చూపిస్తున్నాను. ఇక్కడ ఓటర్ మీద క్లిక్ చేస్తే మనకి ఇక్కడ ఆ డీటెయిల్స్ అన్నీ కూడా మనకి ఇక్కడ రావడం జరుగుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇలా అయితే మనం చెక్ చేసుకోవచ్చు అనమాట. మన ఓటరు ఐడి కార్డ్ నెంబర్ ద్వారా లేదా మన పేరు ద్వారా కూడా మన యొక్క ఓటర్ స్లిప్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. అలాగే మన పోలింగ్ స్టేషన్ ఏదో కూడా మనం తెలుసుకోవచ్చు. ప్లస్ మనకి ఐడి ప్రూఫ్కి సంబంధించిన డాక్యుమెంట్స్ ఏమేమి ఉండాలి అనేది అయితే మొత్తం 17 డాక్యుమెంట్స్ అనేది అయితే ఇవ్వడం జరిగింది. వీటిల్లో మీ దగ్గర ఏదో ఒకటి ఉన్నా సరే సరిపోతుంది. ఆ ఓటర్ స్లిప్తో పాటుగా వీటిల్లో ఇది పట్టుకెళ్తే మీరు మీ ఓటు హక్కుని అనేది అయితే వినియోగించుకోవచ్చు. ప్రతి ఒక్కరు కూడా, అంటే ఓటు హక్కు ఉన్న ప్రతి ఒక్కరు కూడా వేయడం కాదు, కంపల్సరీ ఓటు అయితే వేయండి మీరు వేసి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా ఈ వీడియోని షేర్ చేయడానికి ట్రై చేయండి, ఎందుకంటే అందరికీ యూజ్ అవుతుంది.